Mee Kathala Samayamku స్వాగతం. నేను మీ రమ్య.
హలో అండి, ఈరోజు మనం డాక్టర్ కొఠారి వాణి చలపతిరావు గారు రాసిన నిశ్శబ్ద సమరం అనే కథ విందాం. ఈ కథ వనితలో నవంబర్ పంతొమ్మిది వందల తొంభై ఒకటో సంవత్సరంలో ప్రచురితమైంది. కూరగాయల మార్కెట్ చాలా రద్దీగా ఉంది. ఎక్కడెక్కడి నుంచో జనం కార్ల మీద, స్కూటర్ల మీద వచ్చి వారం పది రోజులకు సరిపడా కూరలు కొనుక్కొని వెళ్తున్నారు. చేతిలో చిన్న ప్లాస్టిక్ సంచితో జనంలో నుండి తోసుకుంటూ ముందుకు వచ్చాడు భరత్. ఓ కూరలమ్మి దగ్గర నిల్చొని టమాటాలు కిలో ఎంత అని అడిగాడు. ఇరవై రూపాయలు అంది కొంటాడేమోనని ఆశగా చూస్తూ. అమ్మో, ఇరవై రూపాయలే! బెండకాయలు? ఇవి చీపే బాబు, తీసుకోండి, కిలో ఎనిమిది రూపాయలకి ఇస్తాను అని ఇవ్వమనకుండానే గబగబా త్రాసులో వేయటం మొదలుపెట్టింది. ఆహా, వద్దొద్దు, దొండకాయలెంతో చెప్పు. ఐదు రూపాయలు అంది కూరలమ్మి విసుగ్గా ముఖం పెట్టి. అవేవి వద్దుగాని పాలకూర రూపాయికి ఎన్ని కట్టలు ఇస్తావో చెప్పు. పాలకూర అయితే ఆరు కట్టలే, ఈ తోటకూర తీసుకోండి, పన్నెండు కట్టలు వస్తాయి. ఆమె మాటల్లోని వ్యంగ్యాన్ని పట్టించుకోలేదు భరత్. సరే అవే ఇవ్వు అని రూపాయి తీసి చేతిలో పెట్టాడు. విసురుగా పన్నెండు కట్టలు లెక్క పెట్టింది. చేతిలో ఉన్న బ్యాగ్లో పట్టకపోవడంతో చంకకు తగిలించుకున్న గుడ్డ సంచిలో వేసుకున్నాడు. ఓ పావలా కరివేపాకు, కొత్తిమీర, ఓ పావలా మిర్చి ఇవ్వు అన్నాడు మరో అర్ధ రూపాయి చేతిలో పెడుతూ. ఆ రోజులు పోయాయి బాబు, మీరిచ్చిన అర్ధ రూపాయికి కరివేపాకు కొత్తిమీర వస్తాయి అని రెండు కట్టలు తీసి బ్యాగ్లో వేసింది. ఆ సమయంలో ఆమె అధికారం చెలాయిస్తున్న మహారాణిలా, అతను ఆ ఆజ్ఞని తూచా తప్పక పాటిస్తున్న సేవకుళ్లా అనిపించింది భరత్కు. తల వంచుకొని ఫుట్పాత్ మీద నడుస్తూ ఉంటే భరత్ అని ఎవరో పిలిచినట్లు వినిపించి ఆగి వెనక్కి తిరిగి చూశాడు. రమేష్, శ్రీధర్ రెడ్డి, సుధాకర్ సిగరెట్లు తాగుతూ రోడ్డు పక్కన నించొని కబుర్లు చెప్పుకుంటూ కనిపించారు. స్నేహితులను చూసిన సంతోషంతో దగ్గరికి వెళ్ళి హలో అని చిరునవ్వుతో పలకరించాడు భరత్. ఏరా, ఎక్కడి నుంచి? ఆఫీస్ నుంచేనా అని ప్రశ్నించాడు శ్రీధర్ రెడ్డి. ఆఫీస్ నుంచే. మీరేమిటి ఎప్పుడు కనిపించినా ముగ్గురు కట్టకట్టుకొని కనిపిస్తుంటారు అన్నాడు భరత్ ముగ్గురు వంక మార్చి మార్చి చూస్తూ. మేం రోజు కలుస్తూనే ఉంటాం. ఇంటికెళ్తే ఏముంది, బోర్. అందుకే రాత్రి ఎనిమిది గంటల దాకా ఏ హోటల్లోనో పార్క్లోనో సినిమా థియేటర్లోనో కాలక్షేపం చేసి వెళ్తాం. నువ్వు కూడా రోజు రావచ్చు కదా, నేను చక్కగా సరదాగా గడపచ్చు అన్నాడు రమేష్. కుదరదురా, ఎప్పుడూ ఏవో పనులు అన్నాడు భరత్ సమాధానంగా. ఈరోజు అనుకోకుండా కలిసావు, రండి అందరం హోటల్లో కూర్చొని కాఫీ తాగుతూ మాట్లాడుకుందాం అన్నాడు సుధాకర్ ఎదురుగానే ఉన్న హోటల్లోకి దారితీస్తూ.
పదండి వెళ్దాం అని సుధాకర్ మాటలను సమర్థిస్తూ ముందుకు దారితీశాడు రెడ్డి. అయిష్టంగానే తను వాళ్ల వెంట కదిలాడు భరత్. నలుగురు నాలుగు కుర్చీలలో ఒక టేబుల్ ముందు కూర్చున్నారు. సర్వర్ దగ్గరికి వచ్చాడు అతి వినయంగా. నాకు ఆకలేస్తుందిరా, ఏమైనా తిందాం అన్నాడు రమేష్. నాలుగు దోశ అని ఆర్డర్ ఇచ్చాడు సుధాకర్. దోశ వచ్చే వరకు స్నేహితులు నలుగురు కాలేజీ జ్ఞాపకాలను, పాత స్నేహితులను తలుచుకుంటూ కాలక్షేపం చేశారు. భరత్ మాత్రం ఎక్కువగా మాట్లాడలేదు. ఏదో ఆలోచిస్తూ కూర్చున్నాడు. మన ముగ్గురులో అప్పటికీ ఇప్పటికీ మార్పు లేదు. మనం ఇంకా యువకుల్లా లైఫ్ని ఎంజాయ్ చేస్తున్నాం. మన భరత్ మాత్రం పెళ్ళై పిల్లల తండ్రి కాగానే ముసలాడైపోయాడు. ఇల్లు ఆఫీసు తప్ప వాడికి మరో గొడవ లేదు. ఇలాగే ఏ రోడ్డు మీద తగిలినప్పుడు బలవంతంగా మనం గుంజుకొస్తే తప్ప అన్నాడు సుధాకర్ భరత్ కళ్ళల్లోకి చూడటానికి ప్రయత్నిస్తూ. వంచిన తల ఎత్తకుండానే సమాధానంగా చిరునవ్వు నవ్వి ఊరుకున్నాడు భరత్. వేడివేడి దోశలు మంచి సువాసనలు మోసుకొస్తూ టేబుల్ మీదకొచ్చాయి. హోటల్లో దోశ తిని చాలా రోజులైంది అనుకున్నాడు భరత్. నోట్లో నీళ్లూరుతుండగా ప్లేట్ ముందుకు తీసుకుని చాలా ఆరాటంగా సగం దోశ తినేశాడు. మధ్యలో ఏదో గుర్తొచ్చి టక్కున తలెత్తి ఆ ముగ్గురు ప్లేట్లలోకి చూశాడు. అమ్మో, తను చాలా ఫాస్ట్గా తినేస్తున్నాడు. ముచ్చట్లలో పడి వాళ్ళింకా పావు దోశ తిన్నారు. ముందెవరు తింటే వాళ్లే తర్వాత ఖాళీగా ఉంటారు గనక బిల్లు వాళ్లే ఇవ్వాల్సి వస్తుంది అనుకున్నాడు మనసులోనే భరత్. ఆ ఆలోచన రాగానే చేతి వేళ్ళు ఫోర్క్ స్పూన్తో ఆడుకోవటం మొదలుపెట్టాయి. వాళ్ళు తినటం అయిపోయి కాఫీకి ఆర్డర్ ఇచ్చాక అప్పుడు తను తినలేక తింటున్నట్లుగా ఆఖరి ముక్కను మరింత ముక్కలు చేసి తిని మెల్లగా కాఫీకి వచ్చాడు భరత్. అప్పటికల్లా వాళ్ళు కాఫీ తాగడం అయిపోయింది. ముగ్గురు బిల్లు కోసం నేనంటే నేనని పోటీ పడుతున్నారు. తను మాత్రం కాఫీ తాగడంలో బిజీ అన్నట్లు నటిస్తూ, ఉండండి నేను ఇస్తాను అన్నాడు మాట వరుసకి. ఈలోగా బిల్లు సుధాకర్ పే చేశాడు. అమ్మయ్యా అనుకున్నాడు భరత్ గుండెల నిండా ఊపిరి పీల్చుకుంటూ. ఫ్రెండ్స్ అంతా బయటికి వచ్చి ఒక్కపొడి నములుతూ సిగరెట్లు కాలుస్తూ కబుర్లలో పడిపోయారు. ఇంక నేను వస్తారా, చాలా లేట్ అయిపోయింది అన్నాడు భరత్ పాన్ షాప్లో ఉన్న గడియారం వంక చూస్తూ. మంచిది, మళ్ళీ ఎప్పుడు కలుస్తావు అన్నాడు రమేష్. ఎప్పుడో ఇలాగే అన్నాడు భరత్. ఎప్పుడో ఎందుకు, రోజు రావచ్చు కదా. మేమంతా రాజీవ్ చౌక్ దగ్గర రోజు కలుసుకొని ఏదో ప్రోగ్రాం వేసుకుంటాం, నువ్వు కూడా అక్కడికొచ్చే అన్నాడు రెడ్డి. చూస్తాను వీలుని బట్టి అని వెళ్ళిపోయాడు భరత్. వెళ్తున్న భరత్ వంక చూస్తూ, వీడు ఒట్టి కంజూస్ గాడ్రా, పైసా అంటే పడి సస్తాడు, నలుగురిలో ఉన్నప్పుడు ఎలా బిహేవ్ చేయాలో తెలియదు వీడికి అన్నాడు సుధాకర్.
వాడంతే, హోటల్కి వెళ్ళినప్పుడు బిల్లు ఎక్కడ ఇవ్వబడుతుందోనని స్లోగా తింటూ ఉంటాడు. బజార్లో ఏదైనా కొన్నప్పుడు పెద్ద ఇచ్చేవాళ్ల జేబులో చేయి పెట్టి ఎంతకు బయటికి తీయడు అన్నాడు రెడ్డి. ఒకసారి ఇద్దరం బస్టాండ్లో కలిసినప్పుడు ఎంతకు బస్సు రాక ఆటో ఎక్కాం. జేబులో తడుముకుంటూ వంద రూపాయల కాగితం ఉంది, చిల్లర లేదు, ఎలా అన్నాడు అన్నాడు రమేష్. ముగ్గురు మిత్రులు భరత్ ప్రవర్తనను తలుచుకొని తలుచుకొని పరిహాసంగా నవ్వుకున్నారు. ఈ భరత్ గడ్ రోగం కుదిరించాలంటే మనం ఒక పని చేయాలరా. ఒకరోజు హోటల్కి తీసుకెళ్లి చెడామడా తినేసి ఆ బిల్లు వాడి నెత్తిన వేసేయాలి అన్నాడు సుధాకర్ తనకొచ్చిన దివ్యమైన ఆలోచనకు తానే సంబరపడిపోతూ. అది నీ తరం కాదు కదా, నిన్ను పుట్టించిన బ్రహ్మతరం కూడా కాదు. ఈ ప్రపంచంలో సాధ్యం కాదు అనుకున్న దాన్ని దేన్నైనా సాధించగలవేమో గాని భరత్తో ఒక్క పైసా కూడా ఖర్చు పెట్టించలేవు. ఛాలెంజ్ అన్నాడు రమేష్. పెట్టించగలను, ఇదే నా ఛాలెంజ్. వచ్చే సోమవారం ఇదే రోజు ఇదే హోటల్లో భరత్తో బిల్లిప్పించి తీర్తాను అన్నాడు సుధాకర్ ఆవేశంగా. వీళ్ళిద్దరూ బెట్ కట్టుకోవడం శ్రోతగా మిగిలిన రెడ్డికి చాలా తమాషాగా థ్రిల్గా ఉంది. వచ్చే సోమవారం సుధాకర్ చేయబోయే ట్రిక్లో చిక్కుకొని బిల్ పే చేస్తున్న భరత్ ముఖాన్ని ఊహల్లోనే చూసి ముసిముసి నవ్వుకున్నాడు సుధాకర్. ముసిముసి నవ్వులు నవ్వుకున్నాడు శ్రీధర్ రెడ్డి. ఎదురు చూసిన సోమవారం రానే వచ్చింది. శ్రీధర్ రెడ్డి, రమేష్ రాజీవ్ చౌక్ దగ్గర సుధాకర్ కోసం ఎదురు చూస్తూ నిల్చున్నారు. సుధాకర్ తన వెంట భరత్ను కూడా తీసుకొని రావటం చూసి ఘటికుడే అనుకున్నారిద్దరు. పిచ్చాపాటి అయినాక నలుగురు కలిసి హోటల్కి వెళ్లారు. స్వీట్, హాట్, కూల్ డ్రింక్స్ కడుపు నిండా ఆరగించి భుక్తాయాసంతో త్రేయించారు స్నేహితులందరూ. బేరర్ బిల్లు పట్టుకొని వచ్చాడు. రెడ్డి, రమేష్ సుధాకర్ ముఖం వంక చూస్తుండిపోయారు. ఫ్రెండ్స్, ఈరోజు మీకు ఒక ప్లెజెంట్ సర్ప్రైజ్. ఈరోజు భరత్ బర్త్డే, అందుకని ఈ పార్టీకి హోస్ట్ మన భరత్ అన్నాడు Sudhakar. Happy birthday to you అన్నారు రాగయుక్తంగా రెడ్డి, రమేష్ భరత్కు షేక్ హ్యాండ్ ఇస్తూ. భరత్ బిత్తరపోయి చూశాడు. ఈరోజు తన బర్త్డేనా? తన డేట్ ఆఫ్ బర్త్ ఏమిటో మర్చిపోయి చాలా రోజులైంది. ఆ ఆ సెప్టెంబర్ పంతొమ్మిది. ఈరోజు డేట్ సెప్టెంబర్ పంతొమ్మిదే. ఆ విషయం సుధాకర్కి ఎలా గుర్తుంది అనుకున్నాడు ఆశ్చర్యంగా. అనుకోకుండా వచ్చిన ఆ అవాంతరానికి పుట్టెడు దిగులు వేసింది. ఎనభై రెండు రూపాయల డెబ్బై ఐదు పైసలు బిల్లు చూడగానే కళ్ళు గిర్రున తిరిగాయి. కానీ ఇవ్వక తప్పదు, లేకుంటే స్నేహితుల మధ్య నవ్వుల పాలు కావాల్సి వస్తుంది అన్న ఆలోచన రాగానే మనసులోని భావాన్ని కప్పిపుచ్చుకోవటానికి పెదవి మీద ఒక కృత్రిమపు నవ్వు పులుముకొని భారంగా పర్సు బయటికి తీశాడు. విజయ గర్వంతో స్నేహితుల వంక కనుబొమ్మలెగరేస్తూ చూశాడు సుధాకర్. ఓటమిని ఒప్పుకుంటూ ముఖాలు వేళ్లేడేశారు రెడ్డి, రమేష్. ఖాళీ అయిన పర్సుతో వెలాతెలా పోతున్న ముఖంతో భరత్ ఇంటికెళ్ళిపోయిన తర్వాత ముగ్గురు పగలబడి నవ్వుకున్నారు. పూర్ ఫెలో, ఆముదం తాగిన ముఖం పెట్టేశాడు అన్నాడు సుధాకర్.
అవును గాని వాడి బర్త్డే విషయం నీకెవరు చెప్పారు? సందేహంగా అన్నాడు రెడ్డి. నా బర్త్డే సెప్టెంబర్ పద్దెనిమిది అయితే వాడి బర్త్డే పంతొమ్మిది. చదువుకునే రోజుల నుండి నాకు బాగా గుర్తుండిపోయింది. ఆ విషయం వాడికే గుర్తులేనట్లుంది. సడన్గా చెప్పేసరికి కంగారు పడిపోయాడు పాపం అన్నాడు సుధాకర్ నవ్వుతూ. ఈ సంఘటన జరిగిన రెండో రోజే అడ్రస్ వెతుక్కుంటూ భరత్ ఇంటికి వెళ్ళాడు సుధాకర్. భరత్ పనిచేస్తున్న ఆఫీస్లో ఒక ఆఫీసర్తో అనుకోకుండా అతనికి పనిపడింది. కొంచెం రికమెండ్ చేయమని అడగటానికి వచ్చాడు. రెండు గదులు ఒక పాత పోర్షన్ అది. గుమ్మం ముందు కూర్చుని పెద్ద కుంకుమ బొట్టు, రంగుపోయి పాతబడిన వాయిల్ చీర ధరించిన ఒక స్త్రీ పాత సీసాలు డబ్బాలు అమ్ముతూ కనిపించింది. పామాయిల్ డబ్బాకి నలభై పైసలేమిటి, అర్ధ రూపాయి, నీకిష్టం అయితే తీసుకో, లేకుంటే లేదు అని పాత సీసాలు డబ్బాలు కొనేవాడితో కొట్లాడుతున్నది. భరత్ ఉన్నాడండి అన్న కంఠాన్ని విని ఉలిక్కిపడి తలెత్తి చూసి కంగారుగా, తర్వాత రాపో, ఇప్పుడు కుదరదు అని పాత సామాను కొనే అబ్బాయికి చెప్పి ఉన్నారు రండి అంది. ఆ సమయంలో అక్కడ అపరిచిత వ్యక్తిని చూసి సిగ్గుపడుతున్న దానిలా లోపలికి వెళ్ళిపోయిందామె. ముందు గదిలో ఉన్న రేకు కుర్చీలో కూర్చుని ఇల్లంతా పరకాయించి చూడసాగాడు సుధాకర్. ఆ గదిలోనే ఒక పక్క చిన్న నవారు మంచం మీద ఒక ముసలమ్మ రొప్పుతూ ఆయాసపడుతూ ఏదో వ్యాధితో బాధపడుతున్న దానిలా కనిపించింది. ఒక మూలగా పాత చెక్క బీరువాలో కొన్ని పుస్తకాలు, బట్టలు, చెప్పులు కనిపించాయి. మరో పక్కగా దండెం మీద చినుగులు బయటకు కనిపిస్తున్న చీర, లుంగి, షర్టు కనిపించాయి. లోపల గది వంటకు, భోజనాలకు కేటాయించబడినట్లుంది. Hello, what a pleasant surprise, ఊరకరారు మహానుభావులు అని నవ్వుతూ బయటకు వచ్చాడు భరత్. వచ్చిన పని చెప్పాడు సుధాకర్. ఒక పక్క సుధాకర్తో మాట్లాడుతూనే మరో పక్క తన ఇంటి వాలకాన్ని చూసి తనే సిగ్గుపడుతున్నట్లు అతని చూపులే చెప్పక చెప్తున్నాయి. ఆవిడ మీ అమ్మగారా? మంచంలో ఉన్న ముసలమ్మను ఉద్దేశించి అడిగాడు సుధాకర్. అవును, ఆవిడకి ఆరోగ్యం సరిగా ఉండదు, క్లుప్తంగా సమాధానం ఇచ్చాడు భరత్. ఇంక నేను వస్తాను అని లేచాడు సుధాకర్. ఉండు, టీ దాగి వెళ్దు గాని, రాకరాక ఫస్ట్ టైం మా ఇంటికొచ్చావు అని లోపలికి వెళ్ళాడు భరత్. వనజ, టీ పెట్టు అన్నాడు భార్యనుద్దేశించి. వనజ ఏదో గొణుగుతుంది. వాళ్ల గుసగుసలు అస్పష్టంగానైనా అవతల కూర్చున్న వాళ్ళకి వినబడకపోవటానికి అది పెద్ద భవంతేం కాదు. మీకు ఎన్నోసార్లు చెప్పాను, ఒకసారి లోపలికి వచ్చి ఇంట్లో ఏమున్నాయో లేదో చూశాక టీ కాఫీలు అడగమని. బయట కూర్చొని పెద్ద దర్జాగా టీ అని వచ్చిన వాళ్ళ ముందు ఆర్డర్ జారీ చేస్తే చివరకు నేను అది చెయ్యలేకపోతే ఎంత అసహ్యంగా ఉంటుంది.
ఇప్పుడు ఏం లేవు? భరత్ గొంతులో విసుగు తొంగి చూస్తున్నది. షుగర్ లేదు. బ్లాక్ టీ పెట్టు. ఎందుకు? మన దరిద్రాన్ని ఆయన ముందు చాటి చెప్పుకోవటానికే? నా దగ్గర రెండు రూపాయలు ఉండాలి. ఓ యాభై గ్రాములు వంద గ్రాములు తెస్తాను, అందాక నువ్వు టీ కలుపుంచు అని షర్ట్ వేసుకొని బయటికి బయలుదేరాడు భరత్. ఆ సంభాషణ విన్న సుధాకర్ మనసంతా చేదుగా మారిపోయింది. నాకిప్పుడేం వద్దురా, ఇప్పుడే టీ తీసుకొని వస్తున్నాను అంటున్నా వినిపించుకోకుండా బయటికి వెళ్ళాడు భరత్. ఏం చేయాలో తోచక దిక్కులు చూస్తూ కూర్చున్నాడు సుధాకర్. భరత్ తల్లి లేని ఓపిక తెచ్చుకొని మంచంలో లేచి కూర్చుంది. సుధాకర్ను ఆప్యాయంగా భరత్తో అతని స్నేహాన్ని గురించిన వివరాలు అడిగింది. మీకు ఆరోగ్యం బాగుండనట్లుంది, మందులు వాడటం లేదా అని పలకరించాడు ఆమెను. ఏం మాట్లాడాలో తోచక తర్వాత తన ప్రశ్న తనకే నచ్చలేదు. పాపం మా వాణ్ణి చూస్తుంటే జాలేస్తుంది బాబు నాకు. ఈ ప్రపంచంలో ఉన్న డాక్టర్లందరికీ చూపించి మంచి మందులు వాడి నన్ను బ్రతికించుకోవాలని ఉంటుంది వాడికి. కానీ చాలీ చాలని జీతం, వెనక ముందు ఆస్తులేమీ లేవు. కాలం చూస్తే మరీ తగలబడిపోతుంది. ముగ్గురు పిల్లలు, పెళ్ళాం పోషణ కాక నా రోగాలు మందులు వాడికి ఒక అదనపు భారం అయింది. నన్ను గురించి బాధపడకురా అంటే వినడు. మొన్నటికి మొన్న నాకు ఆయాసం ఎక్కువై ప్రాణాల మీదకొస్తే కోడలు చెవిదిద్దులు తాకట్టు పెట్టి డబ్బులు తెచ్చాడు. డాక్టర్ ఖర్చులు పోను మందులు తేవాలని వంద రూపాయలు జేబులో పెట్టుకొని పోతుంటే దారిలో ఎవరో పర్సు కొట్టేశారట. ముఖం చిన్న బుచ్చుకొని ఇంటికొచ్చాడు. ఆ రోజు వాడికి ఏడుపొక్కటే తక్కువ. రొప్పుతూనే ఒక్కొక్క మాట అతి కష్టం మీద అంటున్నదామె. సుధాకర్కు ఆ మాటలు వినగానే ఎవరో చర్నాకోల్తో వీపు మీద ఒక్కటి చరిచినట్లయింది. ఆ పర్సు కొట్టేసింది ఎవరో కాదు, తనే. ఎదుటివాడి కష్టసుఖాలను పరిస్థితులను అర్థం చేసుకోకుండా పందెం కట్టాడు. పెద్దలు సంపాదించిన ఆస్తిపాస్తులకు వారసుడైన తను ఉబుసుపోక ఛాలెంజ్ చేసి ఎదుటివాడి ఆర్థిక బలహీనతను వెక్కిరించాడు అనుకున్నాడు సుధాకర్ పశ్చాత్తాపంతో. నిజంగా భరత్ ఇలాంటి పరిస్థితుల్లో ఉన్నాడని తనకు తెలీదు అనుకున్నాడు మనసుకు సంజాయిషీ చెప్తూ. సుధాకర్ లాంటి వాళ్ళకి భారతదేశంలో భరత్ లాంటి వ్యక్తులే చాలామంది ఉంటారని, ఖరీదైన సమాజంలో నిత్యం బ్రతుకును కొనుక్కోలేక నానా అవస్థలు పడుతుంటారని తెలియదు. బ్రతుకు పోరుకై కడుపు నిండా కాకపోయినా సగమైన అన్నం తినాలి. చావుతో పోరాడాలంటే రోగాలకు మందులు వేసుకోవాలి. ఇవన్నీ డబ్బులు పెడితేనే గాని దొరకవు. అందుకే బ్రతుకును నిత్యం కొనుక్కోవాలనుకునే ఆరాటంతోనే సగటు మనిషి నలిగిపోతూ ఉంటాడు. ఆ సగటు మనిషికి ప్రతీక భరత్. ఇదండి నిశ్శబ్ద సమరం కథ. వాణిగారు రాసిన మరెన్నో కథలను వాణిగారు తన యూట్యూబ్ ఛానల్ కథావాణిలో వినిపిస్తూ ఉంటారు. కిందన్న డిస్క్రిప్షన్ బాక్స్లో కథావాణి యూట్యూబ్ ఛానల్ లింక్ ఉంది. తప్పక ఆ ఛానల్ని కూడా విజిట్ చేసి ఆనందించండి. మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.
ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ టు Mee Kathala Samayam. Thank you.